Sirikonda మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీ కార్యాలయం ముందు కార్మికులతో కలిసి శుక్రవారం TUCI జిల్లా కార్యదర్శి రమేష్ మేడే పోస్టర్లను ఆవిష్కరించారు. ఆయన మాట్లాడుతూ కార్మిక పోరాట దినం మేడేను గ్రామ గ్రామాల్లో ఎర్రజెండా ఎగురవేసి ఘనంగా నిర్వహించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆర్మూర్ డివిజన్ నాయకులు దామోదర్, సాయిరెడ్డి, బొర్రన్న తదితరులున్నారు.
మేడే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి ఈరోజు సిరికొండ మండల కేంద్రంలో పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. నూట ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం పద్దెనిమిది వందల ఎనభై ఆరులో ఎనిమిది గంటల పని దినాలు కావాలని చికాగో నగరంలో పెద్ద ఎత్తున కార్మికులు పోరాటం చేసిన ఫలితంగా నేడు మేడే కార్యక్రమాన్ని జరుపుకొని ఎనిమిది గంటల పని దినాన్ని సాధించుకోవడం జరిగింది. కానీ నేటి ప్రభుత్వాలు, నేటి పాలకులు ఆ ఎనిమిది గంటల పని దినాన్ని కాదు పన్నెండు గంటలు చేయాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నలభై నాలుగు కార్మిక చట్టాలను నాలుగు కోట్లుగా విభజించి ఈరోజు పద్నాలుగు పదిహేను చట్టాలను కన కానరాకుండా రూపుమాపే కార్యక్రమం మొదలుపెట్టింది. ఇది సరైన విధానం కాదని చెప్పేసి పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలను రద్దు చేయడం ఇది నిరంకుశమని కూడా సిపిఎంఎల్ టీయూసీఐగా మేము దాన్ని వ్యతిరేకిస్తున్నాం. అంతేకాదు, రాబోయే కాలంలో ఖచ్చితంగా కార్మికులు సాధించిన చట్టాలను కాపాడుకునే దాంట్లో ప్రధాన పాత్ర పోషించడానికి TUCI ముందు బాగానే ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. మేడే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున కార్మిక లోకమంతా హాజరై దర్పల్లి మండల కేంద్రంలో పెద్ద ర్యాలీ, బహిరంగ సభను కూడా విజయం చేసుకోబోతున్నాం. దీన్ని విజయవంతం చేయాల్సిందిగా ప్రజానీకానికి, కార్మిక లోకానికి, రైతాంగానికి పిలుపునిస్తా ఉన్నాం.